హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరందరూ బాగున్నారు అనుకుంటున్నాను. So welcome back to my channel. So ఇవాళ వీడియో స్పెషల్ ఏమంటే, నేను మార్నింగ్కి కావాల్సిన ఐటమ్స్ అంతా రెడీ చేసుకున్నాను. ఇంకా సండే కాబట్టి మార్నింగ్ కొంచెం లేటుగా లేస్తాను. అట్లా నైట్ నేను ఏమేమి కావాలా అనేది డిన్నర్ ప్లాన్ చేసుకునేసి వన్ డే లైక్ బిఫోరే dinner అయితే ప్లాన్ చేసుకొనేస్తాను. సో that నాకు ఈజీగా అయిపోతుంది. మార్నింగ్ ఒక 45 మినిట్స్లో కంప్లీట్గా కుక్ చేసుకొనేయచ్చు, ఈజీ అవుతుంది. సో Preparations ఏమేమి చేసుకుంటానో night times, so that morning స్ట్రెస్ఫుల్గా లేకుండా ఈజీగా అయితే అయిపోతుంది. నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇడ్లీ చేస్తామనుకుంటున్నాను. ఇడ్లీ అండ్ చట్నీ, దాంతోపాటు తినడానికి స్ప్రౌట్స్ తర్వాత దోసకాయ పెట్టుకున్నాను. అండ్ బనానాతో స్మూదీ చేసుకుందామనేసి దాంతో కొంచెము దానిమ్మ పోమోగ్రనైట్ దానిమ్మ గింజలు ఉన్నాయి కదా, సో అవి కూడా వేస్తాను. సో that టేస్టీగా ఉంటుంది. ఇది వచ్చేసి ఒకే టైంకి కాదు, లైక్ రేపు ఎంటైర్ డేకు బ్రేక్ఫాస్ట్, లంచ్ అండ్ డిన్నర్లో తీసుకునేలాగా డివైడ్ చేసుకుంటాను అనమాట. అదైన తర్వాత లంచ్కి వచ్చేసి నేను మామిడికాయ చిత్రాన్నం చేస్తామని మామిడికాయ పొట్టు తీసి బాగా తుడిచి పెట్టుకున్నాను, చేసుకున్నాను. తర్వాత రాజ్మా గింజలు వస్తాయి కదా, ఇవి సోక్ చేసి పెట్టాను. ఇది ఆల్రెడీ సోక్ అయింది. అండ్ దీంతో వచ్చేసి జస్ట్ నేను బాగా బాయిల్ చేసేసి కొంచెము లైట్గా తిరగబాత వేసుకోవటం అంతే, ఆనియన్స్తో పాటు. లంచ్కి వచ్చేసి మామిడికాయ చిత్రాన్నం, తర్వాత రాజ్మా ఫ్రై లాగా. అండ్ నైట్కి వచ్చేసి గోధుమ పిండి ఇది పెట్టుకున్నాను అనమాట, చపాతి తర్వాత చన్నా. సో ఇవి రెండు అనమాట డిన్నర్కు. ఇంత ఏదేది కావాలో అన్ని ఐటమ్స్ ఇలా తీసి ఎంత మెజర్మెంట్స్లో కావాలో అంత పెట్టుకున్నా. నేనైతే చపాతి మాకు వన్ టైంకు దీంతో 5 బౌల్స్ వేస్తాను. దీంతో వేసి పెట్టుకున్నా. దీంతోనే సాల్ట్ కూడా వేసేసాను ఆల్రెడీ, కలుపుకోవడానికి ఈజీ అవుతుంది విత్ లిడ్ కాబట్టి ఈజీగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి బోరోసిల్ ఫ్రిడ్జ్లో, లైక్ ఫ్రిడ్జ్ అంటున్నాను, దీంతో పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీ అవుతుంది. ఓవెన్లో మీరు ఏమైనా వేడి చేసుకోవాలనే ఐటమ్స్కి కాబట్టి ఇదే కొనుక్కున్నా. అయినంత ప్లాస్టిక్ అవాయిడ్ చేస్తామని, బట్ ఉండేదైతే వాడుకోవాలి, ఇంకా కొత్తగా అయితే కొనేది వద్దు అని ఇవన్నీ కొత్తదే నేనే. తర్వాత రైస్ వచ్చేసి ఇలా పాత్రలో మెజర్మెంట్ చేసి పెట్టాను. ఇది కుక్కర్లో పెడతాను ఈ పాత్రని. ఈ గ్లాస్లో 1 గ్లాస్ రైస్, తర్వాత ఒక కొంచెం ఇంత ఎక్స్ట్రా వేసాను. ఎలాగైనా మ్యాంగో రైస్ అంటే చాలా ఇష్టం నాకు కానీ మా ఆయనకు కానీ, కాబట్టి కొంచెం మ్యాంగో కూడా ఎక్కువగానే తీసుకున్నాను. పులుపుగా బాగుంది ఇప్పుడు సీజన్ కాబట్టి బాగా ఉంటుంది అనేసి. ఇవన్నీ ప్రిపేర్ చేసుకోవడానికి ఈజీగా 45 మినిట్స్ వరకు పడుతుంది. సమ్టైమ్స్ ఒక half an hour, maximum half an hour, 45 మినిట్స్లో అయిపోతుంది. ఇవన్నీ ఇలా తీసి పెట్టుకునే తర్వాత మార్నింగ్ ఆలోచించే పని లేదు ఏం చేస్తాము అనేసి. ఆల్రెడీ కొంచెం లెఫ్ట్ ఓవర్ బ్యాటర్ చట్నీ ఉంది కాబట్టి మార్నింగ్ దాన్ని ఖాళీ చేసేస్తామని, ఊరికి మళ్ళీ ఎందుకు ఫ్రిడ్జ్లో పెట్టటం అనేసి. దాంతోపాటు బ్రేక్ఫాస్ట్ చెప్పాను కదా, సో అలా మేనేజ్ చేసుకుంటాను. మనము 3 టైమ్స్ కూడా హెల్తీగా తిని at the same time cook చేసుకోవడానికి కూడా ఈజీగా ప్లాన్ అయిపోతుంది. ఇలా నైట్ టైమ్స్ డిసైడ్ అయ్యేదానివల్ల whether it is week day or weekend ఇలా చేసుకునే దానివల్ల మనకు చాలా చాలా ఈజీ అవుతుంది. And right proportion of proteins కూడా చాలా ఇంపార్టెంట్ మనకు. స్ప్రౌట్స్ కూడా నేను 2 to 3 days once, 2 times చేస్తా weekly or 3 times sometimes. బాగా ఫ్రెష్గాను ఉంటుంది అండ్ టేస్టీగాను ఉంటుంది. నిన్న ఒక వీడియోలో నేను చెప్పా కదా గ్రాసరీ షాపింగ్, దాంతో మట్టుకి దాన్ని కూడా ఇలాగనే చేసుకుంటాను. అంటే రెండు ఒకే మాట అయితే చేయను, సపరేట్ సపరేట్గా చేసి పెట్టుకుంటాను అనమాట. సో ఫ్లోర్ మ్యాట్స్ అంతా అయితే నేను every 15 days once, monthly twice, first తర్వాత 15th అనమాట, అలా చేంజ్ చేస్తాను ఫ్లోర్ మ్యాట్స్ ఎంటైర్ హౌస్లో మనం వాడేలాంటివి. అండ్ ఇదైతే వాషింగ్ మిషన్కి ఇవ్వలేము కదా, మనమే హ్యాండ్ వాష్ చేయాలి. అండ్ పని మనుషులు అయితే క్లీన్గా చేయరు బెంగళూరులో, నిజంగా చెప్తున్నా. పని మనుషుల చేతిలో పనులు చేయించుకోవటం అనేది చాలా హెక్టిక్, బాగానే చేయరు. ఎంత డబ్బులు ఇచ్చినా కూడాను కొన్ని కొన్ని రోజులు బాగా చేస్తారు. అండ్ ఎవ్రీ టైం వాళ్ళని మానిటర్ చేయాలి, అదైతే చాలా డిఫికల్ట్ టాస్క్. కాబట్టి మోస్ట్ ఆఫ్ the పనులు నేనే చేసుకుంటాను. సో ఇవన్నీ వచ్చేసి కంప్లీట్లీ న్యూ కుర్తీస్ ఉన్నింది. తర్వాత ప్లాజో ప్యాంట్స్, ఎండకైతే లెగ్గిన్స్ అయితే వేసుకునేదానికి చాలా కష్టమవుతుంది కాబట్టి ఇంకా నేను సరే అనేసి ఈ సమ్మర్ కని ఒక 3 టాప్స్ 2 ప్యాంట్స్ అయితే కొనుక్కున్నాను. వెస్ట్ సైడ్లో కొనుక్కున్నా, చాలా బాగుంది డిజైన్ అంతా అయితే. అండ్ ఇది వచ్చేసి నేను ఫస్ట్ వచ్చేసి కాటన్ క్లాత్స్ షాంపూ వాష్ చేస్తాను. దీనివల్ల కలర్ కూడా బాగా లైక్ కలర్ పోకుండా బాగా మెయింటైన్ చేయొచ్చు ఫస్ట్ అలా చేస్తే. And light mild like Surf Excel matic liquid కానీ ఇంకా లిక్విడ్స్ యూస్ చేయండి, సోప్ అయితే వాడకండి, because colour అయితే ఫేడ్ అయిపోతుంది బట్టలది. మంచి కాస్ట్లీ క్లాత్స్ అయితే అలా చేసేదానివల్ల అయితే మనకు చాలా బాగా ఇదవుతుంది. అండ్ ఈవెన్ టాప్స్ కూడా అంతే బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ అయితే బాగుండింది. సరే అనేసి ఇవన్నీ హ్యాండ్ వాష్ చేసి ఈరోజు పెట్టుకున్నాను. ఇలా చిన్న చిన్న సింపుల్ పనులు అంతే. సాటర్డే సండేస్ ఎక్కువ పనులు అయితే పెట్టుకుని వేరేవన్నీ కంప్లీట్గా వీక్ డేస్ అయిపోతుంది కదా. నా రొటీన్ వీడియోస్లోనే చూపించాను కదా, లైక్ నేను టైం టేబుల్ ఎలా మెయింటైన్ చేస్తాను వీక్ డేస్, సో that నా వర్క్ అయితే ఈజీగా అయిపోతుందని. దాన్ని కూడా లింక్లో లింక్ చేస్తాను ఈ వీడియోతో, ఎవరైనా చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. సూపర్ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయింది మనకు. నేను లైక్ నైట్ చూపించినట్లు నేను పెసలు ఏదైతే రెడీ చేసుకున్నా అది తీసుకున్నా, దోసకాయ తీసుకున్నా, చట్నీ నేను నైట్ చెప్పాను కదా కొంచెం మిగులుతుంది అనేసి, సో దాన్ని అయితే పెట్టుకున్నాను. 2 ఇడ్లీస్, బ్యాటర్ కూడా కొంచెమే ఉండింది. దాంతోపాటు నేను బనానా అండ్ డ్రై ఫ్రూట్స్ వేసి స్మూదీ చేసుకున్నాను. దీనికి చియా సీడ్స్, పంకిన్ సీడ్స్, తర్వాత లోటస్ సీడ్స్, ఇదనమాట జింజర్ అంటున్నాను చూడండి, అంజూరు, తర్వాత డేట్స్. సో డేట్స్ అంజూర్ అంతా అయితే చాలా హెల్దీ. అండ్ మనము అట్లీస్ట్ వీక్లీ 3 టైమ్స్ ఇలా చేసుకున్నామంటే స్మూదీస్ చాలా చాలా మంచిది ఉంటుంది హెల్త్కు. సో కాబట్టి ఇంకా నేను ఆల్మోస్ట్ బ్రేక్ఫాస్ట్ మనము ఇలా హెల్తీగా తీసుకునే దానివల్ల బాగా ఎనర్జెటిక్గా ఉంటాము. రైట్ వే ఆఫ్ ప్రోటీన్స్ మనకు రోజు దొరుకుతుంది. అండ్ పూర్తిగా ఇవి జస్ట్ తినేసి ఇంకా మన బ్రేక్ఫాస్ట్ అసలు తినద్దు అంటే అది చాలా కష్టము. ఎందుకంటే మనము చాలా ఏళ్ళు 20-25 ఇయర్స్ తరపున అలవాటు పడిండే ఒక ఫుడ్ని వెంటనే రీప్లేస్ చేయాలంటే చాలా చాలా కష్టమవుతుంది. కాబట్టి పోర్షన్ కంట్రోల్ అనేది చాలా అవసరము. సో మీరు సపోజ్ ఇవి చిన్న చిన్న ఇడ్లీలు కాబట్టి ఈజీగా 5 తినచ్చు నార్మల్ అయితే. కాబట్టి ఆ 5లో నేను 2 తిని ఇంకా మిగతావైతే దీంతో రీప్లేస్ చేస్తున్నా కాబట్టి నాకు రైట్ వే ఆఫ్ ప్రోటీన్స్ అయితే దొరుకుతుంది. ఈవెన్ లంచ్కి కూడా నేను చెప్పాను కదా, మ్యాంగో రైస్ చేసేసి తర్వాత రాజ్మా గింజలు ఇది చేస్తున్నాను, ఫ్రై చేస్తున్నాను అనేసి. సో ఇలాగా మనము బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ కానీ డిన్నర్ కానీ ఇలా రైట్ వేలో తినటం అయితే చాలా చాలా ఇంపార్టెంట్. దీంతో పాటు ఒక హాఫ్ అన్ అవర్ ఎక్సర్సైజ్ చేసుకుంటే మన వెయిట్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అలాగనేసి నేనేమి తినను, నేను కంప్లీట్ డయట్ అనేలాగా ఉండదు. అలాగని చిక్కింది పడింది మనము ఏది రైట్ వేలో తినము అనేలాగా ఉండదు. ఇదైతే హెల్త్ చాలా ఈజీ అనిపిస్తుంది నాకు ఇలా చేయటం వల్ల. జస్ట్ పోర్షన్ కంట్రోల్ విత్ కొంచెం ప్రోటీన్స్ అన్ని 3 టైమ్స్లో యాడ్ చేసుకునేది చాలా బెనిఫిషియల్గా ఉంటుంది. నా బ్రేక్ఫాస్ట్ అయిన తర్వాత నేను వెంటనే లంచ్ చేసేస్తున్నాను. ఎందుకంటే నేను కొంచెంసేపు రిలాక్స్ చేసి తర్వాత చేసుకుందాము అని అనుకుంటే ఒక 10 మినిట్స్ కూర్చుంటాను, ఎక్కువసేపు అయితే తీసుకొని, ఎందుకంటే మళ్ళీ చేసే మూడే వెళ్ళిపోతుంది. ఆఫ్టర్నూన్స్ కుకింగ్ అంటేనే చాలా కష్టము. వీక్ డేస్ అయితే మార్నింగ్ అయిపోతుంది, బట్ వీకెండ్ అయితే కొంచెం లేటుగా లేస్తాం కాబట్టి ఇంకా పనులు అలాగే పోస్ట్పోన్ కూడా అవుతుంది. బట్ ఓకే, ఒక 10 మినిట్స్ నేను రెస్ట్ తీసుకుని వంట పని అయితే స్టార్ట్ చేసేస్తాను. రాజ్మా ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత వేసేసాను. అండ్ తర్వాత చిత్రాన్నాను కూడా అంతే, మామిడికాయ చిత్రాన్నానికి దానికి వేసి పెట్టాను. రైస్ అయితే అయిపోయింది. అది చల్లైన తర్వాత దీనికి వేసి కలుపుకోవటం అంతే, అదైతే లాస్ట్లో చేసుకుందాం అనేసి. ఇంకా చేసి పెట్టేసి నెమ్మదిగా పండుకుంటున్నా అంటే ఈజీ అవుతుంది. నేను చన్నా కూడా నన్ను బాయిల్ చేసి పెట్టుకునేసాను, నైట్కి ఈజీ అయిపోతుంది అనేసి. వంట చేసి పెట్టేసి పండుకుంటే లేచిన తర్వాత భోంచేయచ్చు, లేకపోతే మనం నిద్రలో ఉంటాము, మళ్ళీ లేట్ అవుతుంది, ఆకలి వేస్తుందంటే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా. సో ఒక 1-2 టైమ్స్ అలా అయింది కాబట్టి బెటరు వద్దు అనేసి వంట ముగ్గిచ్చేసి మళ్ళీ పండుకుంటాను. నేను వీకెండ్ అయితే సండేస్ 2 to 3 hours మధ్యాహ్నం పడుకొనేస్తాను. ఎందుకంటే నాకు వీక్ డేలో ఎప్పుడైనా నా స్లీప్ మిస్ అయిందే బాగా తెలుస్తుంది, నాకైతే బాగా కళ్ళు ఊదుకొనేస్తుంది అండ్ హెడేక్ ఉంటుంది అనమాట నాకు. కాబట్టి నేను వీకెండ్ ఎంతే బిజీగా ఉండి ఒక 3 అవర్స్ ఖచ్చితంగా పడుకుంటాను. ఎందుకంటే నాకు అదే ఒక రిలాక్సేషన్ అనమాట. డీప్ స్లీప్ బాగుంటుంది, నెమ్మదిగా పండుకోవచ్చు. మళ్ళీ మండే అయిన తర్వాత నెక్స్ట్ ఫ్రైడే వచ్చేదాకా అదే రొటీన్ అనమాట. ఆఫీసు, ఇల్లు, పనులు, ఆఫీస్ పని, ఇంటి పని ఇలాగే ఉంటుంది. కాబట్టి నాకంటూ దొరికే టైంలో బయట పోయినామంటే ఇంకా కుదరదు, బట్ ఇంట్లో ఉన్నానంటే అయినంత ఇలా చేసేదానికి ట్రై చేస్తా. సో that నేను చాలా మండే అయితే ఫ్రెష్గా ఉంటాము.
సో మీరైతే సండేస్ ఇలా రెస్ట్ తీసుకొని చూడండి, ఎలా ఫీల్ అవుతుంది నాకు చెప్పండి. సో ఇంకా వంట పని అంతా అయిన తర్వాత కిచెన్ స్లాబ్ అంతా కంప్లీట్గా క్లీన్ చేసేసాను. క్లీన్ చేసిన తర్వాత రైస్ అయితే అలాగే పెట్టుకున్న తర్వాత కలుపుకుంటాను నేను. అండ్ ఇది కూడా నేను రాజ్మాది కూడా అయిపోయింది. ఇంకా నేను చెప్పాను కదా, గ్యాస్ క్లీన్ చేసి స్లాబ్ అంతా క్లీన్ చేసి అన్నీ అరేంజ్ చేసేసి ఇంకా పాత్రలు కూడా ఏమీ లేవు, ఇంత ఇంత ఉండింది. సరే అనేసి నేనే ఈరోజు కడిగి పెట్టేశాను. సో నా పనులంతా అయితే ఇలా అయిపోయింది. ఆల్మోస్ట్ 1:32 కల్లా అన్ని పనులు అయిపోయింది. ఇంకా నేను ఒక 2-3 అవర్స్ రిలాక్స్ చేస్తాను కంప్లీట్గా. నిద్రపోయి ఒక 4:30 అలా లేస్తే కూడా ఇంకా ఈవినింగ్ వాక్కి వెళ్ళేసి వచ్చి ఇంకా నా డిన్నర్ ప్రిపేర్ చేసుకోవటం అయితే సరిపోతుంది. యూజువలీ నా వీకెండ్స్ అయితే ఇలా ఉంటుంది. ఇంకా ఎక్స్ట్రా పనులు అయితే నేను ఏం పెట్టుకోను. సో మీకు అందరికీ నేను ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త యూజర్స్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. See all in the next video. Until then take care, bye bye.